ఇక ప్రోమోలో శరణ్య అక్కడే ఉండగా ఆదిత్య, సమీర ఇద్దరు ఫస్ట్ నైట్ జరుపుకోవడానికి శోభనానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఆ రూమ్ అంతా కూడా పూలతో చాలా అందంగా అలంకరిస్తారు. ఆదిత్య, నేను మగాణ్ణే కాదని లెటర్ రాసి సర్టిఫైడ్ చేసావు కదా, రేపు పొద్దున్నే సమీర చెప్తుందిలే అని ఆదిత్య అంటూ ఉంటాడు. సమీర, ఆదిత్య ఇద్దరు కూడా తెల్ల దుస్తుల్లో రెడీ అవుతారు. ఇక శరణ్య, అసలు ఇంత దారుణంగా అలా ఎలా మాట్లాడుతున్నారండి, ఇదంతా అత్తయ్య గారికి తెలిసిందంటే అని అడుగుతుంటుంది. ఇదంతా అమ్మకి చెప్పేస్తావా, నీకంత సీన్ లేదు శరణ్య అని ఆదిత్య అంటూ ఉండగా, అవునా, సీన్ ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను మీకు, ఆ అత్తయ్య గారికి కాల్ చేస్తాను అని చెప్పేసి ఫోన్ తీసుకుని ఆనందాకి ఫోన్ చేస్తూ ఉండగా ఆదిత్య, సమీర ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఏయ్ అని ఆదిత్య అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఫోన్ లాగేసుకుంటాడు. అంతలో ఆనందానే ఫోన్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య గారు కాల్ చేస్తున్నారా, ఇప్పుడే మీ భాగవతం అంతా బయట పెట్టేస్తా అని ఆదిత్య దగ్గర నుంచి ఫోన్ లాక్కొని వీడియో కాల్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆనంద, అమ్మ శరణ్య అని నవ్వుతూ పలకరించగానే నేనే మీకు కాల్ చేయాలి అని అనుకుంటున్నాను అని శరణ్య అనగానే అలాగా అని ఆనంద అంటుంది. చాలా ముఖ్యమైన విషయం చెప్పాలని అని శరణ్య అనగానే ఏమైంది అని ఆనంద చాలా సీరియస్ గా అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య ఫోన్ లో ఆనంద భైరవికి ఏదో చెప్తూ ఉంటుంది. నిజంగానే మరి ఆదిత్య సమీర గురించి శరణ్య చెప్తుందా లేక ఆదిత్యని ఓన్లీ బ్లాక్మెయిల్ చేయడానికి అలా బెదిరిస్తుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.